తెలంగాణ రైతులకు శుభవార్త. సాగు పనుల సమయంలో వ్యవసాయ యంత్రాల కోసం గంటల తరబడి వేచి ఉండాల్సిన అవసరం లేకుండా చేయటానికి ఓలా, ఊబర్ సేవల తరహాలో వ్యవసాయ పరికరాలను త్వరలోనే అద్దెలకు బుక్ చేసుకోవచ్చు. ఇందుకు సంబంధించిన వ్యవసాయ యాప్ ను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనుంది. ఈ నెలాఖరు వారికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాప్ ను అమలు చేయటానికి వ్యవసాయ శాఖ వేగవంతంగా సన్నాహాలు చేస్తోంది.
ఈ నెలాఖరు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాప్ను అమలు చేయడానికి వ్యవసాయ శాఖ వేగంగా సన్నాహాలు చేస్తుంది. ఈ యాప్ ద్వారా రైతులు ఇంటి నుండి ట్రాక్టర్లు, హార్వెస్టర్లు, డ్రోన్లు, ఇతర యంత్రాలను బుక్ చేసుకోవచ్చు. వాటిని వారి పొలాలకు డెలివరీ చేసుకోవచ్చు. సాధారణంగా సాగు కాలంలో గ్రామాల్లో యంత్రాల కోసం పోటీ తీవ్రంగా ఉంటుంది. ముఖ్యంగా పంట కోత సమయంలో వరి కోత యంత్రాలు అందుబాటులో లేకపోవడం వల్ల రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాలు చాలా ఉన్నాయి. అటువంటి సమయాలకు శాశ్వత పరిష్కారం అందించడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. గతంలో ఒక యాప్ ద్వారా యూరియా బుకింగ్ను విజయవంతంగా ప్రారంభించిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు వ్యవసాయ యంత్రాలకు కూడా అదే సౌకర్యాన్ని విస్తరిస్తోంది. రాష్ట్రంలో నిరక్షరాస్యులైన రైతుల సంఖ్య ఎక్కువగా ఉన్నందున ఈ యాప్ను సరళంగా అర్థం చేసుకోవటానికి సులభంగా రూపొందించారు. రైతులు తమ భూమి పాస్బుక్ లేదా ఆధార్ వివరాలను ఉపయోగించి నమోదు చేసుకోవచ్చు. ఈ యాప్ వారి గ్రామాల్లో లేదా సమీపంలోని మండలంలో అందుబాటులో ఉన్న ట్రాక్టర్లు, పవర్ టిల్లర్లు, సీడ్ డ్రిల్స్, మొక్కజొన్న కోత యంత్రాలు, డ్రోన్లు, ఇతర పరికరాల గురించి సమాచారాన్ని అద్దె ధరలతో పాటు ప్రదర్శిస్తుంది. టాక్సీని బుక్ చేసుకుంటున్నట్లుగా రైతులు అవసరమైన తేదీ, సమయాన్ని ఎంచుకుని యంత్రాన్ని రిజర్వ్ చేసుకోవచ్చు. బుక్ చేసుకున్న యంత్రం ప్రస్తుతం ఎక్కడ ఉందో, అది తమ పొలానికి ఎప్పుడు చేరుకుంటుందో లైవ్ మ్యాప్ ద్వారా కూడా వారు ట్రాక్ చేయవచ్చు. పంట కోత వంటి అత్యవసర సమయాల్లో ముందుగా వచ్చిన వారికి ముందుగా అందించే వ్యవస్థను అనుసరిస్తారు.